Repu sanivaram Shri పంచమి కంటే ముందు రోజు కూడా చాలా అద్భుతమైన రోజు. ఇలాంటి రోజు కోసం మళ్ళీ మనం వేయి కన్నులతో వేచి చూడాలి. కాబట్టి ఎంతో అద్భుతమైన రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కలియు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం. కాబట్టి శనివారం రోజు అలానే శ్రీ పంచమి కంటే ముందు వచ్చే రోజు. అసలు శ్రీ పంచమి అంటే ఏంటి అంటే లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే రోజు, దానినే శ్రీ పంచమి అని పిలుస్తూ ఉంటారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ లక్ష్మీమాతని భూలోక సంచారణకు పంపించడం వల్ల అందులోనూ ఆ రోజు పంచమి అవడంతో ఆ రోజుకి శ్రీ పంచమి అని పేరు వచ్చింది. అమ్మవారు ఆ రోజు ఎవరి ఇంట్లోనైతే శుచిగా శుభ్రంగా అమ్మవారికి నచ్చిన దుస్తులు ధరించి అమ్మవారికి ఇష్టంగా పూజను చేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టి అమ్మవారి యొక్క మనసుని ఎవరైతే గెలుస్తారో, అంటే అమ్మవారు ఆకర్షితురాలు అవుతారో, అమ్మవారికి ఎవరి ఇంట్లోనైతే వీరి ఇంట్లోకి వెళ్ళవచ్చు అని అనిపిస్తుందో వారి ఇంట్లోకి అమ్మవారు అడుగుపెట్టి తిష్ట వేసుకొని కూర్చుంటారు. అంతేకాకుండా ఈ స్త్రీ పంచమి రోజున ఉపవాస్యం ఏ ఆడవారు అయితే పఠిస్తారో ఆ ఇంట్లో వారికి సంపదకి లోటు ఉండదు అని, వారి పిల్లలకి కూడా చదువు జ్ఞానం లభిస్తాయి అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంత పవిత్రమైన రోజు ఆదివారం. ఆదివారం కంటే ముందు వచ్చేది శనివారం. ఆ శనివారం రోజున కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఫోటో వెనుక కేవలం బెల్లం ముక్కతో ఇలా చేస్తే చాలు, ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతాయి. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇలా చేస్తే మీకు తప్పకుండా అప్పులు అనేవి తీరిపోవడం ఖాయం. ఎందుకంటే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇలా చేస్తే అందులోనూ శనివారము కాబట్టి భక్తి శ్రద్ధలతో bellamtho ఇలా చేసి చూడండి, మీ అప్పులు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. తీరని కోరికలు aina సరే తీర్చగల శక్తిని కలిగి ఉన్నవారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అందుకే కలియుగ దైవం అని పేరు వచ్చింది. అలానే పరమశివునికి కూడా ఎంతో ఇష్టమైన రోజు శనివారము. శనివారం రోజున ఆ పరమశివుణ్ణి పాలతో అభిషేకిస్తే గనక మీ యొక్క కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. అలానే ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కేవలం bellamtho మీ ఇంట్లో ఎన్నో సమస్యలను తీర్చుకోగలరు అని గుర్తుంచుకోవాలి. అలానే అందరి ఇంట్లో కూడా బెల్లం అనేది అయిపోకుండా చూసుకోవాలి. బెల్లం అనేది ఎప్పుడూ ఇంట్లో ఉంటే ఆర్థిక సమస్యలు అనేవి రావు అని శాస్త్రం తెలియజేస్తుంది. బెల్లం అనేది నైవేద్యాలలో కానీ తీపిలలో కానీ అంటే తీపి వస్తువులు వండడంలో కానీ ఉంచుతూ ఉంటారు. అందుకే బెల్లానికి చాలా ప్రత్యేకత ఉంది. అంతేకాకుండా మనం ఏదైనా పూజ చేసినప్పుడు అప్పటికప్పుడు నైవేద్యం వండలేనప్పుడు బెల్లం ముక్కను కానీ పెడితే వారికి నైవేద్యం వండినంత ఫలితం కలుగుతుంది. కాబట్టి బెల్లం అనేది ఆర్థిక పరంగాను ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. బెల్లంలో ఐరన్ శాతం ఎక్కువగా ఎక్కువగా ఉండడం వల్ల మనకు రక్త వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. అందుకే ప్రతిరోజు ఉదయం ప్రతి ఒక్కరు కూడా నోట్లో ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకుంటే అలా తరచూ చేస్తున్నట్టు అయితే మీకు రక్తహీనత సమస్య వంటివి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఉంటే కూడా అవి తగ్గిపోతాయి. ఇక బెల్లంకి ఎంతో శక్తి కూడా కలిగి ఉంటుంది. అంతేకాకుండా బెల్లానికి మరో పేరు బంగారం అని కూడా ఉంది. మనం బెల్లాన్ని దేవతలకి అంటే దేవతల ముందు కానీ లేదా మన ఇంట్లో పిల్లలకి కానీ బెల్లాన్ని జోకించేటప్పుడు ఇలా అంటాం, బంగారం అని అని కూడా పిలుస్తూ ఉంటాము. అయితే బెల్లాన్ని బంగారంలా కూడా మనం పిలుచుకుంటాము. అయితే అంత పవిత్రమైన bellamtho Repu sanivaram రోజు ఈ విధంగా చేస్తే మీ యొక్క ఎంతటి appu సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా sanivaram రోజు సాయంకాలం ఈ యొక్క పరిహారాన్ని పాటి పాటించండి. అయితే సాయంకాలాన మీరు ఒక బెల్లం ముక్కను తీసుకోండి. మీరు అంతకంటే ముందు ఖచ్చితంగా శుచిగా స్నానాన్ని ఆచరించి ఉండాలి ఉండాలి. స్నానాన్ని ఆచరించిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. అలానే ఈ పరిహారం అనేది సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేయాలి. ఇక శుచిగా స్నానాన్ని ఆచరించిన తర్వాత మీ దగ్గర పసుపు రంగు వస్త్రాలు ఉంటే పసుపు రంగు వస్త్రాలను కట్టుకోండి, ఇంకా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. అయితే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం ముక్కను వేయండి. చిన్నదంటే కొంచెం మందపాటిదిగానే ఉండాలి. ఆ బెల్లం ముక్కను వేసి అందులో కొన్ని నాణాలను వేయండి. రూపాయి నాణాలు, ఐదు రూపాయలు కావచ్చు, పదకొండు రూపాయలు కావచ్చు, తొమ్మిది రూపాయలు కావచ్చు. అంటే ఒక్కొక్క రూపాయి కాయిన్ ఉంటుంది కదా, అలా తొమ్మిది రూపాయి కాయిన్లను తీసుకోవచ్చు, లేదా ఐదు రూపాయి కాయిన్లను తీసుకోవచ్చు. అలా తీసుకొని మీరు ఎరుపు రంగు వస్త్రంలో వెయ్యాలి. ముందుగా ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి అందులో ఒక బెల్లం ముక్కను పెట్టి అందులో తొమ్మిది లేదా ఐదు లేదా పదకొండు రూపాయి కాయిన్లను వెయ్యాలి. వేసి దానిని ఒక ముడుపులాగా కట్టాలి. ఆ ముడుపుని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల వద్ద పెట్టి మీ యొక్క సమస్యను చెప్పుకోవాలి. మీకు ఎంత అప్పుంది అనేది అది తీరిపోవాలి అని, తీరడానికి మార్గాలు కనిపించాలి అని, ఆ appu తీరడానికి మాకు పని కూడా దొరకాలి, కష్టపడి పని చేయాలి, అందులో మాకు విజయం కావాలి, ఆ విజయంతో మేము అప్పుని తీర్చాలి. మీ మనసులో కోరికను చాలా నమ్మకంతో మంచి మనసుతో మంచి మార్గంలో సంపాదించి అప్పుని తీర్చాలి అని కోరుకోండి. అడ్డదారిలో తీర్చిన అప్పు అది ఎప్పటికైనా ముప్పే. కాబట్టి మీరు ఏదైనా మేము పని చేయకపోయినా అప్పు తీరాలి అని కోరికను మాత్రం కోరవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా కోరిక అనేది ధర్మబద్ధంగా ఉన్నప్పుడే మనకు ఫలితం అనేది రెట్టింపు స్థాయిలో ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ధర్మబద్ధమైన పనులు చేస్తూ ధర్మబద్ధమైన కోరికలను కోరాలి. భక్తి శ్రద్ధ నమ్మకంతో ఈ పనిని చేయాలి. అలా చేసిన తర్వాత మీరు ఒకవేళ ధర్మబద్ధంగా మీ పనిలో సక్సెస్ని పొందితే గనక మీ అప్పు తీరడమే కాకుండా మీ జీవితం కూడా చాలా బాగుంటుంది. ఇంకొకరికి అప్పిచ్చే స్థాయికే వెళ్తారు. అయితే అలా ముడుపుని కట్టి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఆ ముడుపుని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో వెనుక ఉంచాలి. అలా ఉంచి వారం రోజులు అలానే వదిలేయాలి. ఒకవేళ ఆ ముడుపుకి అందులో మనం బెల్లాన్ని పెట్టాం కాబట్టి చీమలు పట్టినా పర్లేదు, అవి నల్లటి చీమలైతే ఇంకా మంచిది. చీమలు పట్టినా సరే మీరు అలానే వదిలేయండి. తర్వాత ఏడు రోజులు అయిన తర్వాత ఏడవ రోజున ఆ ముడుపుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ ముడుపుని పాతి పెట్టాలి. ఆ ముడుపుని ఉత్తర దిశలో పెడితే ఇంకా మంచిది. అలా చేయడం వల్ల మీకు అప్పు సమస్య అనేది ఖచ్చితంగా తీరిపోతుంది. మీకు ఎంతటి సమస్యలు ఉన్నా అవి ఖచ్చితంగా తీరిపోతాయి. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మనకు కావాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకాన్ని నొక్కండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Have a very nice day.